అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ మీనా నజీర్ వలి వ్లాగ్స్ అండి. ముందుగా మన వీడియో చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. నమస్తే అండి. ఇవాళ ఏంటంటే మన వీడియో నేను నాలుగోసారి లైవ్ చేశానండి. చేసినప్పుడైతే నాకు మా వీడియో ఎనలిటిక్ ఉంటాయండి వైటీ స్టూడియోలో, దాంట్లో అయితే ఫుల్ స్టాప్ పడదండి. ప్రతి ఒక్క దాంట్లో ఫుల్ స్టాప్ పడది. నాకైతే చాలా భయం వేసింది, అసలు ఏంది ఫుల్ స్టాప్ పడ్డది ఏంది, అసలు ఏమన్నా జరిగిందా ఏందా అనుకున్నా. మా అమ్మాయి అయితే పక్కన ఉండి నవ్వుతుంది, వెనక నుండి. ఇంకా భయం వేసిందండి నాకైతే, ఏంది ఫుల్ స్టాప్ పడ్డది, ఏమన్నా అయిందా ఏందా. ఇప్పుడు కామెంట్ ఒకసారి ఒక వీడియోకి ఒక కామెంట్ పెట్టలేదండి, ఒక్కొక్కరైతే 5-6 సార్లు పెడతారు. అందుకోసమే నా భయం వేసింది, ఒకవేళ ఏమన్నా మిస్టేక్ జరిగిందో ఏమో అనిపించింది. తర్వాత 2 రోజులు ఉందండి, మళ్ళీ ఆ లైవ్ చేసింది కూడా ముందుకు కూడా పోలేదండి. నేను మూడోసారి, రెండోసారి, ఫస్ట్ సారి చేసినప్పుడు అయితే బాగా వచ్చిందండి. రెస్పాండింగ్ అయితే బాగా వచ్చింది, లైకులు కూడా బాగా వచ్చినాయి, వాచ్ అవర్స్ కూడా బాగా వచ్చినాయి అండి. తర్వాత అయితే ఇంక అసలు ఏమి అసలు ఆ వీడియో చేసేటప్పుడే వచ్చింది నాకు. ఇంకా ఫుల్ స్టాప్ పడదండి ఎనాలిటిక్లో, ప్రతి ఒక్క దాంట్లో పడదండి. ఇంకా చూసుకున్నాక కొంచెం భయపడ్డా అండి. తర్వాత అయితే చూద్దాం 2 రోజులు చూసినాక అనుకున్నా. తర్వాత అయితే ఏం కాలేదండి. మీకు కూడా అలా వస్తే కామెంట్ చేయండి, మాకు కూడా వచ్చిందని. మీరు కూడా భయపడమాకండి, అదైతే ఇంకా వచ్చేసి అయితే వెళ్ళిపోతుంది. ఒకరోజు లేకపోతే 1.5 రోజు ఉందండి. నాకైతే ఒక రోజు 1.5 రోజు ఉందండి. ఇంకా మీరు కూడా అంతే, ఏం భయపడమాకండి. అది షేర్ చేసుకుందామని నేను చెప్పిన. అందుకు రేపు మా ఇంటికాడైతే కొంచెం దేవుడిది ఉందండి. దేవుడిది అంటే కొత్త గుడి కట్టారండి. ఆంజనేయ స్వామి గుడి కట్టారంట. నేనైతే అటువైపు పోను, ఇంక వస్తా పోతా అయితే చూసిన. మీకు వీలైతే నేను వెళ్తే కానీ మీకు వీడియో పెడతానండి, మంచి వీడియో. ఒకవేళ రేపు కనుక ఎవరైనా వస్తారేమో మన ఇంటికి అని అయితే నేనైతే ఈ చీరలు అవి తీసుకున్నానండి. మీకు నచ్చినాయో నచ్చలేదో కామెంట్ చేయండి. 4 చీరలు అయితే తీసుకున్నా, నాకైతే బాగా నచ్చినాయి. ఇదిగోండి, ఇదైతే బాగుంది చూడండి ఎలా ఉన్నాయి. ఈ మూడైతే తీసుకొని వచ్చా. ఎంత రేటు ఏందైతే చెబుతా. అందుట్లో ఒకవేళ ఎవరైనా వచ్చినా రాపోయినా అనుకున్నా కూడా పెళ్ళుందండి ఇంట్లో అయితే, మా ఇంట్లోనే ఉంది పండగ వెళ్ళిపోయి నాకైతే పెళ్ళుంది. కోతులు వస్తాయి తలుపు. మా ఇంట్లో అయితే పెళ్ళిందండి. అది ఎవరిది ఏంది అని అయితే తర్వాత వీడియోలో అయితే చెప్తానండి. ఇంకా ముందు ముందు షేర్ చేసుకునే చాలా ఉన్నాయండి మీతో. అందుకోసమేనండి నేను ఆ ఫుల్ స్టాప్ పడ్డది ఎనాలిటిక్లో, వైట్ స్టూడియోలో ఎనాలిటిక్లో పడ్డదండి ఫుల్ స్టాప్. అందుకోసమే నేనైతే ఈ వీడియో చేశాను అండి. నిన్న కొంచెం ఆనందంగా ఉంది. నిన్న మొన్న పడ్డదండి, నిన్న బాగానే ఉంది. ఇంకా నిన్న వచ్చినాక అప్పుడు హ్యాపీగా ఉంది. ఎప్పుడు పచ్చది రైట్ పడిద్దండి. ఆ రోజైతే రైట్ పడలేదు. ఆ చివరి కాడ మన వీక్షణలు వచ్చే కాడ అని అయితే పడలేదండి. ఇప్పటికైతే ఫుల్ హ్యాపీ అండి నేనైతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. రేపైతే వీడియో నేను కనుక అక్కడ కనుక వెళ్తే మాత్రం మీకు ఖచ్చితంగా వీడియో తీసి పెడతా అండి. ఇప్పుడైతే లైవ్ చేశానండి, నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.